మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ, తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా.
అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించిన సరస్వతీపుత్రుడు అనే చిన్న కథల సంపుటి నుంచి 17వ కథగా కులం కాదు గుణం గొప్పది అనే కథ విందాం. విన్నారు కదా, కథ పేరు కులం కాదు గుణం గొప్పది అనే కథ. అగ్రహారం గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో కమల, విమల, అమల 5వ తరగతి చదువుతున్నారు. వారందరూ ఒకే వయసున్న విభిన్న మనస్తత్వాలు వారివి. కమల సన్నకారు రైతు వీరయ్య కుమార్తె. గ్రామంలో వ్యవసాయదారులు, కుల వృత్తుల వాళ్ళు పిల్లల్ని తమ వెంట పొలం పనులకి, వృత్తి పనులకు తీసుకువెళ్లిన రైతు వీరయ్య ఆడపిల్లకు చదువు ఉండాలని కూతుర్ని పాఠశాలకు పంపించి చదివిస్తున్నాడు. కమల వినయ విధేయతలు గల పిల్ల. రైతు కుటుంబంలో పుట్టిన చదువు అంటే శ్రద్ధ ఎక్కువ. పాఠశాల అవగానే ఇంటికి వచ్చి తల్లికి ఇంటి పనులలో సహాయపడుతూ తర్వాత చదువుకునేది. సెలవు దినాల్లో పొలం పనులలో తండ్రికి సహాయపడమే కాదు, పాడి పశువుల్ని మేతకు తోలుకెళ్తుంది. తరగతిలో అందరికన్నా ప్రథమ స్థానంలో ఉండేది. విమల గ్రామ పురోహితులు అవధానుల గారి ఏకైక కుమార్తె. ఊరిలో ఏ శుభకార్యం జరగాలన్నా, పూజా కార్యక్రమాలు జరపాలన్నా పంతులు గారిని సంప్రదించాల్సిందే. పక్క గ్రామాల నుంచి ఎందరో జనం తండ్రి దగ్గరికి రావడం, దండాలు పెట్టి ఆయన పిలిచే వరకు ఎదురు చూడడం విమల చూసేది. తమ కులం అందరికంటే గొప్ప అనే అహంభావంతో క్లాసులో అందరి ముందు దర్పం కనపరిచేది, పొగరగా మాట్లాడేది. చదువులో మాత్రం ఎప్పుడూ వెనకనే ఉండేది. అమల ఊరి షావుకారు గారి ముద్దుల పట్టి. ఇంట్లో గారాబం ఎక్కువైనందువల్ల తలబిరుసుగా మాట్లాడుతుంది. షాపులకి వెచ్చాల కోసం వచ్చే కొనుగోలుదారులతో పెడసరంగా మసులుకునేది. కొంతమంది రైతులు షావుకారు దగ్గర ఎరువులు, విత్తనాలు అప్పు మీద తీసుకున్నందువల్ల అమల ఎలా ప్రవర్తించినా ఏమనకుండా తమ సరుకులు తీసుకుని వెళ్ళిపోయేవారు. అవసరం వాళ్ళది మరి. క్లాసులో అందరికంటే తమవి పెద్ద కులాలు అన్న గర్వంతో ఇద్దరు ఒకరికొకరు గొప్పలు చెప్పుకునేవారు. మా నాన్న దగ్గరికి రోజు ఎందరో మనుషులు పూజల కోసం వచ్చి గుమ్మం ముందు ఎదురు చూస్తారని, ఇళ్ళు కట్టాలన్నా శంకుస్థాపనలు చేయాలన్నా మా నాన్న లేకపోతే ఏ పని జరగవు అని దర్పంగా విమల చెబుతూ ఉంటే, మా నాన్న ఎరువులు విత్తనాలు అందజేయకపోతే ఊళ్ళో పంటలే పండవు, రైతులు ఆకలితో చచ్చిపోతారు అని అమల డాంబికాలు చెప్పేది. చదువులో మాత్రం ఎప్పుడూ ఇద్దరు వెనకబడే ఉండేవారు. కమల ఉన్నంతలో సాంప్రదాయబద్ధంగా బట్టలు కట్టుకుని తరగతిలో అందరితో అణకువగా ఉండడం వల్ల ఉపాధ్యాయుల మన్ననలు పొందుతోంది. చదువులో చురుకుదనం కారణంగా తరగతిలో ప్రథమ శ్రేణి ఉపాధ్యాయునిగా అందరి మెప్పు సంపాదించడం విమల అమలలకు ఈర్ష్యగా మారింది. కమలది చిన్న కులమని, పూరి గుడిసెలో ఉంటారని, చోళ్లు, గంట్లు, కొర్రలు, ఊదలు, చిరుధాన్యాలు తింటారని, మా ఇంట్లో ఈరోజు పాయసం చేశారే అంటే మా ఇంట్లో బూరెలుండారే అని ఇద్దరు కమలకు వినబడేలా అవహేళన చేసేవారు. కమల క్లాస్ నుంచి పైకి వెళ్ళినప్పుడు ఆమె టెక్స్ట్ బుక్ నుంచి కాగితాలు చింపేసేవారు. అయినా కమల టీచర్స్కి ఫిర్యాదు చేయకుండా తన పని తాను చేసుకుపోయేది. ఒకరోజు అమల విమల కలిసి క్లాసులో కమలను అందరి ముందు నవ్వుల పాలు చెయ్యాలి అని అనుకుని ఒక పన్నాగం పన్నారు. మైదానంలో ఆటల సమయంలో అమల తన దగ్గరున్న 10 రూపాయల నోటు ఎవరూ చూడడం లేదనుకుని కమల బ్యాగులో పుస్తకాల మధ్య పెట్టింది. పాఠశాల వదిలే ముందు తన బ్యాగులోంచి ఎవరో 10 రూపాయల నోటు దొంగిలించారు అని అమల క్లాస్ టీచర్కి ఫిర్యాదు చేసింది. టీచరు అమల బ్యాగులోంచి 10 రూపాయల నోటు ఎవరు దొంగిలించారు అని నిలదీసింది అందరినీ. నేను కాదంటే నేను కాదని అందరూ చెప్పారు. మరొకసారి తమ పుస్తకాల బ్యాగులన్నీ తనిఖీ చేసుకుని చూసుకుని చెప్పమని టీచర్ కోరగా అన్ని పుస్తకాలు పైకి తీసి వెతికినా పోయిన 10 రూపాయల నోటు దొరకలేదు ఎవరికి. చివరకు క్లాస్ టీచర్ మిగతా విద్యార్థులందరి బ్యాగుల పుస్తకాలు వెతకడం ప్రారంభించింది. ఆఖరికి కమల బ్యాగులో పుస్తకాల మధ్య నోటు కనబడింది. అది చూసి కమల నిశ్చేష్టురాలైంది. తను ఆ నోటు తీయలేదని, తన బ్యాగులోకి ఎలా వచ్చిందో తెలియదని ఏడవడం మొదలుపెట్టింది. కమల ప్రవర్తన తెలిసిన టీచర్లు ఆ అమ్మాయి అటువంటి పని చేసి ఉండదు అని నిర్ధారణకి వచ్చినా ఎదురుకుండా సాక్ష్యం కనబడుతోంది. మరి కమల తను దొంగతనం చేయలేదని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఇంతలో కింది తరగతి విద్యార్థి వచ్చి తాను అమల 10 రూపాయల నోటు కమల పుస్తకాల బ్యాగులో పెట్టడం చూశానని నిజం చెప్పాడు. విషయం తెలిసిన క్లాస్ టీచర్ ఇద్దరిని దండించింది. కమల చిన్న కులస్తురాలని, ఆమెను నవ్వుల పాలు చేయడానికి ఈ పని చేశామని ఇద్దరు క్షమాపణ అడిగారు. కులాలు కాదు, గుణాలు మంచిగా ఉండాలి అని క్లాస్ టీచర్ వాళ్ళిద్దరినీ మందలించింది. అప్పటి నుంచి అమలా విమల కమలతో స్నేహంగా మెలగడం ప్రారంభించారు. సమాప్తం. ఇంతవరకు మీరు కులం కాదు గుణం గొప్పది అనే కథ విన్నారు. అవును కదా, మనం అందరం మనుషులుగా ఒకే విధంగా పుడతాం. మనందరి శరీరాల్లోనూ ఒకే రకమైనటువంటి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. అందరి రక్తము ఎరుపే. అలాగే ఈ కులాలు మతాలు అనేటువంటివి కేవలం మనం ఏర్పరచుకున్నవి. పేదవాడికి ఎటువంటి గ్రహింపు జ్ఞానం ఉంటుందో డబ్బున్న వాడికి కూడా అదే విధమైన గ్రహింపు జ్ఞానం ఉంటుంది. అయితే చదువుకునే అవకాశం కొంతమందికి రావచ్చు, మరి కొంతమందికి రాకపోవచ్చు. అందువల్ల పేదవాడు గుణహీనుడు కాదు, బాగా చదువుకున్నవాడు గొప్ప గుణం కలిగినవాడు కాదు. అందుకే మనుషులంతా ఒక్కటే. కులం కన్నా ఎప్పుడూ కూడా గుణం ఎంతో మిన్న అనేటువంటి చక్కని నీతిని ఈ కథ ద్వారా మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.